Welcome to KL9 news.
Visakha Pendurthi PACS చైర్మన్గా అయితి సింహాచలం ప్రమాణ స్వీకారం. పెందుర్తి ప్రాథమిక వ్యవసాయ పరిమిత సంఘం అధ్యక్షునిగా జనసేన సీనియర్ నాయకులు అయితి సింహాచలం మంగళవారం ప్రమాణ స్వీకారం చేశారు. పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు సమక్షంలో డీసీసీబీ చైర్మన్ కోన తాతారావు ఆయన చేత ప్రమాణ స్వీకారం చేయించారు. అయితే ఈ సందర్భంగా ఎమ్మెల్యే రమేష్ బాబు మాట్లాడుతూ కూటమిలో సమన్వయం చేసుకుని పెందుర్తి పిఎసిఎస్ను జనసేనకు, సబ్బవరం పిఎసిఎస్ను టీడీపీకి, రైతులకు అన్ని విధాలుగా సహాయ సహకారాల నుంచి పేరు తెచ్చుకోవాలని సింహాచలంకు సూచించారు. ఏడాదికి 13 కోట్ల టర్నోవర్ గల పిఎసిఎస్ బ్యాంకును భరత అభివృద్ధి చేసి 20 కోట్ల టర్నోవర్ వరకు చేర్చాలని సూచించారు. తనకు అప్పగించిన బాధ్యతను కార్యక్రమంలో ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మా అబ్బాయి సోమశేఖర్కి. అమ్మా నిశ్శబ్దంగా ఉన్నాడు, 5 నిమిషాల్లో ముగించేద్దాం. అమ్మా అత్యంత ఆప్తులు, సుదీర్ఘమైన రాజకీయ ప్రయాణంలో ఒకరి అభిప్రాయాలు ఒకరు షేర్ చేసుకుంటూ కలిసిన ఇప్పటి వరకు జర్నీ చేసిన మా జనసేన పార్టీ రాష్ట్ర పిఎస్సి మెంబర్, అలాగే గాజువాక ఇన్ఛార్జ్, ఈ మధ్యనే ఆయన సేవలకు మెచ్చి డిసిసిబి చైర్మన్గా పవన్ కళ్యాణ్ గారు పదవి ఇచ్చిన మా అన్న కోన తాతారావు గారికి, ఈ రోజు కూడా వన్నె తెచ్చి గౌరవం తెచ్చి, మరి 2009 నేను ఇక్కడ ప్రజారాజ్యం అభ్యర్థిగా వచ్చిన రోజు నుంచి కూడా నేను ఏ పార్టీ మారినా, ఎక్కడున్నా, ఏ నియోజకవర్గంలో ఉన్నా నాతోనే కలిసి నడుస్తున్న మా తమ్ముడు సోదరుడు పిఎసిఎస్ చైర్మన్ అయితి సింహాచలం గారికి, పిఎసిఎస్ సభ్యులు అచ్చిబాబు గారికి, అవతారం గారికి, వేదిక మీద ఉన్న అతిథులందరికీ, వేదిక ముందున్న మిత్రులు, అయితి సింహాచలం అభిమానులు, శ్రేయోభిలాషులు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం.
చాలా సంతోషం.
నా ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్య అతిథిగా నన్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి పెందుర్తి శాసనసభ్యులు, మనందరి ప్రియతమ నాయకులు, నా గురువర్యులు, నా అత్యంత ప్రాణం మా అన్నగారు అయినటువంటి శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారికి నా పాదాభివందనాలు. అలాగే మరొక ముఖ్య అతిథి డిసిసిబి చైర్మన్ మా డైరెక్టర్ లచ్చిబాబు గారు, అలాగే మా అన్న పేలా కృష్ణప్పారావు గారు, మన గొర్రె రామనాయుడు గారు, ఇంకొక గారు, మా సోదరులు పార్వతి, భవానీ, అలాగే సుధా, గొర్రె రామనాయుడు గారు, దివాకర్ గారు, డిబిఎల్ గోవింద్, అలాగే కేఎన్ఆర్, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, జనసేన నాయకులకు, నా అభిమానులకు, తులకాలపాలెం మన పెందుర్తి ప్రాంత ప్రజలకు, మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. స్వీకారం చేసిన క్షణం నుంచి రోజు ప్రతి ప్రాంతం ఆ రోజు ఏదైతే ఎలక్షన్లో మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ప్రతి విలేజ్కి, ప్రతి వార్డుకి, ప్రతి ప్రాంతానికి సమాన న్యాయం చేకూర్చి ఈ సంవత్సర కాలంలో 229 కోట్ల రూపాయలు అభివృద్ధి ఖర్చు పెట్టారంటే ఆయన యొక్క పని ఎలాంటిదో ఆయన దగ్గర పనిచేయడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, అలాగే ఆయన గతంలో 2009 నుంచి 2014 సంవత్సరం వరకు పెందుర్తిలో పాలిటెక్నికల్ కాలేజీ తెచ్చి, అలాగే 30 పడకల ఆసుపత్రి కూడా నిర్మించిన ఘనత ఆయనకే దక్కుతుందని తెలియజేస్తూ, ఆయన ఆధ్వర్యంలో పనిచేయడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఆయనకి మన అన్నదమ్ములు మీ అందరి అభిమానం ఎల్లవేళలా ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ, మీరిచ్చిన ఈ నామినేటెడ్ పోస్ట్ PACCS చైర్మన్కి కర్త కర్మ వాచన ఈ మూడింటిని విస్మరించకుండా పరిశుభ్రంగా మీరు చెప్పే విధంగా మీకు ఎటువంటి చెడ్డ పేరు తీసుకురాకుండా ఈ బ్యాంకుని డెవలప్మెంట్ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మా అన్న శ్రీ పంచకర్ల రమేష్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పోరాటం మా నియోజకవర్గంలో మా పార్టీ జెండా మోసినటువంటి మనుషులకి వారి గౌరవం లభించకపోతే నాకెందుకు ఈ గౌరవం అనేటువంటి వ్యక్తి. ఉదాహరణ చెప్తాం, ఆయన చెప్పినటువంటి విధంగా ఎక్కడైనా ఏదైనా పని జరగకపోతే వెంటనే అధికారి పైన ఒకరోజు దాదాపు 6-7 నెలల పూట ప్రభుత్వం ఏదో కొన్ని కార్యక్రమాలు దాంట్లో నిర్దేశించినటువంటిది ఆయన శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ఒక మాట చెప్తే, ప్రజలకు ఉపయోగపడే మాట చెప్తే ఆ పని చేయలేదని గన్మెన్ నాకు అక్కర్లేదని 7-8 నెలల పాటు వదిలేసుకున్నటువంటి వ్యక్తి. ఎందుకంటే అనుకునేటువంటిది అనుకునేట్టు జరగాలని, అదేదో అతని స్వార్థం గురించి కాదు, తనను ఎన్నుకున్నటువంటి, తన శాసనసభ్యుడిగా గెలిపించినటువంటి కార్యకర్తలు కావచ్చు, విధేయులు కావచ్చు, ప్రజలు కావచ్చు, వారి సంక్షేమానికి కట్టుబడే మనిషి కనుక ఒక మంచి మనిషికి ఇవాళ ఈ పదవి ఇవ్వాలని అయితే సింహాచలం నాయుడు ఆయన ఒరిజినల్గా కమ్యూనిటీ బేస్డ్ యాదవ్ కమ్యూనిటీకి ఇవ్వాలని ఒక నిర్ణయానికి వచ్చారు. యాదవ్ కమ్యూనిటీ బేస్డ్ ఇంకొకటి కూడా ఉంది, లంకెలపాలెం పిఎస్లో వారు ఇంకొక సామాజిక వర్గానికి ఇవ్వాలి, ఇక్కడ యాదవ్ కమ్యూనిటీకి ఇచ్చినప్పుడు. కానీ అనుకోని పరిస్థితుల్లో అక్కడ నేను పిఎస్సి సభ్యుని కాబట్టి ఆయనే ఏర్పాటు చేయవలసిన పరిస్థితి వచ్చింది. లంకెలపాలెం పిఎస్సిని కూడా ఇద్దరు ఒకే సమాజం ఎట్లా ఈ పెద్ద కాన్స్టిట్యున్సీలో ఎక్కువ అత్యధిక సంఖ్యలో జనాభా ఉన్నటువంటి సామాజిక వర్గాలు 3-4 ఉన్నాయి.